ఈ వీడియో చూసే ముందు ఒక లైక్ కొట్టి జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఒక ఇల్లు సుఖసంతోషాలతో ఉండాలంటే ఆ ఇంటి ఇల్లాలి మీదే ఆధారపడి ఉంటుంది. శాస్త్రం ప్రకారం స్త్రీలు కొన్ని పనులను చేయకూడని పండితులు అంటున్నారు. కాబట్టి స్త్రీలు ఏ పనులు చేస్తే దరిద్రం వెంటాడుతుందో ఈ వీడియోలో తెలుసుకుందాం. గురువారం రోజున పెళ్లైన స్త్రీలు తలస్నానం చేయకూడదు. అలాగే గోళ్లు, జుట్టును కత్తిరించుకోకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి మీ ఇంటి నుంచి వెళ్ళిపోతుంది. దీనివల్ల మీ ఇంట్లో దారిద్ర్యం ఎదురవుతుంది. లక్ష్మీనారాయణులకు ఇష్టమైన గురువారం రోజున స్త్రీలు తలస్నానం చేయడం, గోళ్లు కత్తిరించుకోవడం, జుట్టు కత్తిరించుకోవడం వంటివి నిషేధించాయి. మంగళవారం మరియు శుక్రవారం రోజుల్లో మగవారు గడ్డం చేయించుకోకూడదు. అలాగే రాత్రి సమయంలో ఎట్టి పరిస్థితుల్లోనూ తలస్నానం చేయకండి. ఇలా చేస్తే మీ ఇంట్లోకి చెడు శక్తులు ప్రవేశిస్తాయి. పాలు, పెరుగు, ఉప్పు ఈ మూడు వస్తువులను మాత్రం మీ చేతుల మీదుగా ఎవరికీ ఇవ్వకూడదు. ఎందుకంటే ఇవన్నీ లక్ష్మీ స్థానాలు. ఈ వస్తువులను ఎవరి చేతికైనా ఇస్తే మీ ఇంట్లో డబ్బు నిలవదు. సంపాదించిన డబ్బు అంతా ఖర్చయిపోతుంది. ఇంటి ఇల్లాలను మహాలక్ష్మితో పోలుస్తారు. కాబట్టి పెళ్లైన స్త్రీలు శుక్రవారం రోజు పొరపాటున కూడా అబద్ధం చెప్పకూడదు. స్నానం చేయకుండా వంటగదిలోకి వెళ్ళకూడదు. వాస్తు శాస్త్రం ప్రకారం వంటగదిలోని పొయ్యిని లక్ష్మీదేవిగా భావిస్తారు. కాబట్టి స్త్రీలు స్నానం చేయకుండానే పొయ్యిని వెలిగిస్తే మీ ఇంట్లో ఉన్నవారికి అనారోగ్య సమస్యలు వస్తాయి. శుక్రవారం రోజున ఇల్లు ఊడ్చే చీపురును నిల్చోబెట్టకూడదు. ఇంట్లో నుండి ఎవరైనా బయటికి వెళ్ళినప్పుడు ఇంటిని ఊడవకూడదు. ఇలా చేస్తే వెళ్ళిన పనిలో ఆటంకాలు ఎదురవుతాయి. అలాగే చీపురును, చెత్త ఎత్తే చాటను ఒకే చోట పెట్టకూడదు. మీ ఇంట్లో కొత్త చీపురును కొనాలంటే శనివారం మాత్రమే కొనుగోలు చేయాలి. మిగతా ఏ రోజుల్లోనూ చీపురును అస్సలు కొనకూడదు. మీ ఇంట్లోకి చుట్టాలు వస్తే మీ ఇంట్లో ఉన్న చీపురును వాళ్లకి కనపడకుండా జాగ్రత్త పడాలి. ఎందుకంటే ఎవరైనా బయటవారు మన ఇంట్లో ఉన్న చీపురుని చూస్తే మీ ఇంట్లో ఉన్న ఐశ్వర్యం వారితో పాటు బయటకు వెళ్ళిపోతుంది. స్త్రీలకు నెలసరి వచ్చిన మొదటి రోజు వంటగదిలోకి వెళ్లి వంట చేయకూడదు. ఎందుకంటే మన వంట గదిలో అన్నపూర్ణాదేవి నివసిస్తుంది. కాబట్టి స్త్రీలకు నెలసరి వచ్చిన ఒకటవ రోజున వంటగదిలోకి పొరపాటున కూడా అడుగుపెట్టకూడదని గుర్తుంచుకోండి. పెళ్లయిన ఆడవారు నలుపు రంగు బట్టలను వేసుకోకూడదు. ఇలా చేస్తే మీ భర్తకు ప్రాణగండం ఏర్పడుతుంది. కాబట్టి వివాహమైన స్త్రీలు నలుపు రంగు వస్త్రాలను వేసుకోకూడదు. అలాగే ఈ రోజుల్లో చాలామంది ఏ రోజు పడితే ఆ రోజున వారంతో పని లేకుండా ఇంట్లో మాంసాహారాన్ని వండుకుంటున్నారు. అయితే శుక్రవారం మాత్రం పొరపాటున కూడా ఇంట్లో మాంసాన్ని తినకూడదు. శుక్రవారం అంటేనే లక్ష్మీదేవికి అంకితం. కాబట్టి ఈ రోజున మాంసాహారాన్ని తింటే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్టవేసుకుని కూర్చుంటుంది.
ఇంట్లో పూజ చేసేటప్పుడు మీ పూజ గదిలో ఖచ్చితంగా ముగ్గును వేయాలి. లక్ష్మీదేవికి అష్టదళ ముగ్గు అంటే ఎంతో ఇష్టం. కాబట్టి పూజ ప్రారంభించే ముందు అష్టదళ ముగ్గు వేసి పూజ చేస్తే మీ ఇంటికి లక్ష్మీ కటాక్షం ప్రాప్తిస్తుంది. వంట గదిలో ఉన్న మసి బట్టలను సాయంత్రం ఉతకకూడదు. అలా ఉతికితే మీ ఇంట్లో దరిద్ర దేవత తిష్ట వేసుకుంటుంది. సాయంత్రం నిద్రపోయే ముందు వంటపాత్రలను ఖచ్చితంగా శుభ్రం చేయాలి. అలా చేసిన తరువాతే నిద్రపోవాలి. ఇలా చేయకుంటే మీ ఇంటికి దరిద్రం. అలాగే రాత్రి పడుకునే ముందు ప్రతిరోజు మీ ఇంట్లో రెండు లవంగాలను కాల్చండి. ఇలా చేస్తే మీ ఇంట్లో ఉన్న నెగటివ్ ఎనర్జీ తొలగిపోయి మీ సంపద బాగా పెరుగుతుంది. చాలామంది స్త్రీలు శుభ్రం చేసిన వంట పాత్రలను బోర్లా పెడతారు. వాస్తు శాస్త్రం ప్రకారం వంట పాత్రలను బోర్లించకూడదు. ముఖ్యంగా అన్నం వండే రైస్ కుక్కర్ను మాత్రం బోర్లించకండి. ఇలా చేయడం వల్ల మీ ఇంట్లో డబ్బు సమస్యలు వస్తాయి. చనిపోయిన వారి ఇంటికి వెళ్ళినప్పుడు వెళ్ళి వస్తానని చెప్పకూడదు. అలా చెప్తే మీ ఇంటికి కీడు జరుగుతుంది. స్త్రీలు వంట చేసేటప్పుడు మీ ముఖం ఎల్లప్పుడూ తూర్పు దిశలో కాని ఉత్తరం దిశలో కాని ఉండాలి. స్త్రీలు ఇలా వంట చేయడం వల్ల మీ ఇంటి ఆదాయం బాగా పెరుగుతుంది. ఇంటి నిండా డబ్బు ఉంటుంది. బాత్రూంలో ఉన్న బకెట్లను ఖాళీగా ఉంచకూడదు. బకెట్ ఖాళీగా ఉంటే మీ ఇంట్లో ఉన్న డబ్బులు కూడా ఖాళీ అవుతాయి. అలాగే మంగళ శుక్రవారాల్లో మీ ఇంట్లో ఉన్న బూజును దులపకూడదు. శనివారం నాడు కాని మంగళవారం నాడు కాని నువ్వులు, చెప్పులు, కోడిగుడ్లు, ఉప్పును కొనకూడదు. చాలామంది ఇళ్లలో సాలెగూళ్లు కనిపిస్తూ ఉంటాయి. ఇంట్లో సాలెగూళ్లు ఉంటే రాబోయే కాలంలో మీ ఇంటికి కష్టాలు ప్రారంభమవుతాయి. కాబట్టి మీ ఇంట్లో ఎక్కడైనా సాలెగూళ్లు కనిపిస్తే వెంటనే వీటిని తొలగించండి. సాయంత్రం ఆరు దాటాక ఇంట్లో అపశకునాలు మాటలాడకూడదు. సాయంత్రం సమయంలో తథాస్తు దేవతలు తిరుగుతారు. కాబట్టి ఈ సమయంలో మనం చెడు మాటలు మాట్లాడితే అవి ఖచ్చితంగా జరుగుతాయి. ఆడవాళ్లు ప్రతిరోజు ఇంట్లో దీపారాధన అలవాటు చేసుకోవాలి. వారానికి ఒక్కసారి అయినా మీ గడపకు పసుపు కుంకుమలు పెట్టాలి. ఆడవాళ్లు వంట చేసేటప్పుడు భక్తి పాటలు పెట్టుకుని వంట చేయండి. ఇది మీ ఇంటికి అదృష్టాన్ని కలిగిస్తుంది. అలాగే ఈ ఆహారం తిన్న మీ కుటుంబానికి చాలా మంచి జరుగుతుంది. పెళ్లైన స్త్రీలు భోజనం చేయకుండా అలగకూడదు. ఆహారం తినకుండా నిద్రపోకూడదు. అలాగే పెళ్లైన మహిళలు బొట్టు లేకుండా ఇంట్లో తిరగకూడదు. చాలా మంది ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకుంటారు. కానీ అలా చేయకూడదు. ఆదివారం రోజున జుట్టు కత్తిరించుకోవడం వల్ల మీ జాతకంలో దోషాలు ఏర్పడతాయి. మనమన్నం తినేటప్పుడు ఎవరినీ తిట్టకూడదు. అలా చేస్తే అన్నపూర్ణాదేవికి కోపం వచ్చి మీ ఇంట్లో ఉన్న డబ్బు మొత్తం తొలగిపోతుంది.
కాబట్టి శత్రువునైనా సరే అన్నం తినేటప్పుటప్పుడు తిట్టకూడదు. ఇవన్నీ పెద్ద కష్టమైనవి కాదు. మనం పాటించాల్సిన కనీస నియమాలు. ఇవన్నీ పాటించకుండా మీరు ఎన్ని పూజలు చేసినా సరే ఎటువంటి ప్రయోజనం ఉండదు. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి.